హలో అండి, నేను మీ జ్యోతక్కని. నేను ఈరోజు ఇన్స్టాంట్ చింతపండు పులిహోర పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. నేను చూపించే ఈ చింతపండు పులిహోర అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. లేదా రాత్రి అన్నం మిగిలినా కూడా చేసుకోవచ్చు, వేడి అన్నంతో చేసుకోవచ్చు. ఈ యొక్క చింతపండు పులుసును నిల్వ చేసుకోనవసరం లేదు. అదేవిధంగా బ్యాచిలర్స్ ఈ యొక్క పులిహోర పులుసును ఈజీ వేలో చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఈ పులిహోర పులుసును ఎలా చేయాలో నా మాటల్లో చెప్పేస్తాను. ఆలస్యం చేయకుండా వీడియో లోపలికి వెళ్ళేద్దాము. నేను ముందుగా కొంచెం చింతపండును కడిగి గోరువెచ్చని నీళ్ళల్లో వేసి నానబెట్టుకున్నాను. తర్వాత నేను ఒక గ్లాసు రైస్ పెట్టుకున్నాను. ఈ అన్నాన్ని నేను ఒక బేషన్లో వేసుకొని చల్లారినాక పొడి పొడిగా చేసుకోవాలి. అన్నం మొత్తాన్ని ఇప్పుకోవాలి. ఈ అన్నాన్ని పక్కన పెట్టేసుకున్నాక ఒక మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసాను. జీలకర్ర, ఆవాలు గోలిన తర్వాత ఒక 4 ఎండుమిర్చి వేసాను.
మమ్మీ
ఈ ఎండుమిర్చి కూడా గోలనివ్వాలి. ఎండుమిర్చి గోలిన తర్వాత ఒక 6 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను.
అన్నం తినవద్దా? అదే
పచ్చిమిర్చి గోలాలే.
ఉల్లిగడ్డ. ఎల్లిగడ్డే.
పచ్చిమిర్చి గోలిన తర్వాత ఒక 4 వెల్లుల్లిపాయలు తీసుకొని కచ్చపిచ్చగా దంచుకొని నేను పోపు లోపల
అన్నం
అరే పల్లీలు వేయద్దారా డాడీ?
వేసేసుకున్నాను.
మర్చిపోయినరు.
తర్వాత పల్లీలు వేసుకోవాలి. మంట సిమ్లోనే ఉంచుకోవాలి. పల్లీలు కూడా గోలనివ్వాలి. మంచిగా కలుపుకోవాలి.
పిసుకుతావానే? అయిపోయింది కదా పిసుకు.
నూనె, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మాకు ఎల్లిగడ్డ ముద్ద, పసుపు వేయాలి. కలుపుకోవాలి. చింతరసం పోయాలి.
వేయాలి.
పసుపు వేయాలి. బనానా గ్రే అన్న
అను ఇప్పుడు అను.
మా వీడియో క్యాల్ వేయాలి, యాప్ వేయాలి.
చింతపండు రసాన్ని తీసి మనం పోపులో పోసుకోవాలి.
ఎట్లా?
నా కొడుకు మాట్లాడనియడం లేదు, తనే మాట్లాడతా అనేసి మాట్లాడుతున్నాడు. ఈ చింతపండు రసాన్ని మొత్తాన్ని కూడా మనము మంచిగా పిసుక్కొని చిక్కగా చేసుకొని పులుసు లోపల పోసుకోవాలి.
తర్వాత ఉప్పు వేసుకుంటున్నాను. మనకు తగినంత ఉప్పు వేసుకొని టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు సరిపోయిందా లేదా అని ముందుగానే మనము టేస్ట్ చూసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ ఉప్పు అనేది వేసుకోవచ్చు. ఈ పులుసు అనేది లూజుగా ఉంది, కొద్దిసేపు మసిలితే పులుసు అనేది చిక్కగా అవుతుంది. తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేస్తున్నాను. జీలకర్ర మెంతి పొడి వేయడం వలన మనకు పులుసు అనేది మంచి వాసన అనేది వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. అదేవిధంగా కొంచెం బెల్లం ముక్క వేయాలి. బెల్లం ముక్క వేయడం వలన మనకు పులుసు అనేది వగరు పోతుంది, మనకు పుల్ల పుల్లగా అనేది తగలదు పులిహోర అన్నం తింటున్నప్పుడు. ఈ పులుసు అనేది మసిలి గుజ్జుగా అవ్వాలి. గుజ్జుగా అయిన తర్వాత ముందుగానే నేను వండి పెట్టుకున్నటువంటి అన్నాన్ని విప్పుకున్నాను. ఆ అన్నం మొత్తాన్ని పోపులో వేసుకోవాలి. అన్నం మొత్తాన్ని పోపులో వేసుకున్నాక మనము మంట సిమ్లో పెట్టుకొని చిన్నగా కలుపుకోవాలి.
ఖర్చు పై చేయండి. నా పేరు సంధ్య అనిరుద్.
అన్నం మెత్తగా అయ్యేదాకా ఉంచుకోకూడదు. మనం అన్నం వండేటప్పుడే పుల్లలు పుల్లలు ఉంటే అన్నం అనేది మనకు పులిహోర అన్నం అనేది బాగుంటుంది. ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్టు అన్నం మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. ఈ యొక్క రసం మొత్తము అన్నానికి పట్టాలి. ఆ విధంగా మనము ఈ అన్నాన్ని కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఈ అన్నము చల్లార్చుకొని ఇందులో వేసుకున్నాను పులుసులో కదా, అందుకనేసి అన్నం చల్లగా ఉంది. నేను ఒక 5 నిమిషాలు మంట సిమ్లో పెట్టుకొని అన్నాన్ని వేడి చేసుకోవాలి. కొద్దిసేపు మంట మీద పెట్టుకోవాలి, చిన్న మంట పెట్టి ఒక 5 నిమిషాలు వేడి చేసుకోవాలి. 5 నిమిషాలు వేడి చేసిన తర్వాతకి మనకు చింతపండు పులిహోర అన్నం అనేటువంటిది రెడీ అయిపోయింది. చాలా చక్కగా ఉంది చూడ్డానికి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి ఇన్స్టాంట్గా చేసుకోవచ్చు, ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోను షేర్ చేయండి. చింతపండు పులిహోర పులుసు అన్నము రెడీ అయిపోయింది. Thank you for the watching.